రైట్, ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కూడా కొనసాగుతోంది. గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభించారు. రెండు గ్రాడ్యుయేట్, ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఓట్ల లెక్కింపు నిర్వహిస్తున్నారు. విశాఖ, ఏలూరు, గుంటూరులో ఓట్ల లెక్కింపు కేంద్రాలు ఏర్పాటు చేశారు. విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కాలేజీలో ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఓట్ల కౌంటింగ్ జరుగుతూ ఉండగా గుంటూరు ఏసీ కాలేజీలో కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కిస్తున్నారు. అలాగే ఏలూరు సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేయగా మూడు దశల్లో ఎన్నికల కౌంటింగ్ నిర్వహిస్తూ ఉండగా చెల్లుబాటైన ఓట్లలో యాభై శాతానికి పైగా వచ్చిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. మూడు ఎమ్మెల్సీ స్థానాలకు డెబ్బై మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. రైట్, ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది. గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్లు లెక్కింపు ప్రారంభించారు. రెండు గ్రాడ్యుయేట్, ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఓట్లు లెక్కింపు నిర్వహిస్తున్నారు. విశాఖ, ఏలూరు, గుంటూరులో ఓట్ల లెక్కింపు కేంద్రాలు ఏర్పాటు చేశారు. విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కాలేజీలో ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఓట్ల కౌంటింగ్ జరుగుతూ ఉండగా గుంటూరు ఏసీ కాలేజీలో కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కిస్తున్నారు. ఇక ఏలూరు సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు చేస్తున్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేయగా మూడు దశల్లో ఎన్నికల కౌంటింగ్ నిర్వహిస్తూ ఉండగా చెల్లుబాటైన ఓట్లలో యాభై శాతానికి పైగా వచ్చిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. మూడు ఎమ్మెల్సీ స్థానాలకు డెబ్బై మంది అభ్యర్థులు బరిలో నిలిచారు.
ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్లు లెక్కింపు ప్రారంభించారు. రెండు గ్రాడ్యుయేట్, ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఓట్ల లెక్కింపు నిర్వహిస్తున్నారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, అక్కడ ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఏ విధంగా సాగుతుంది, ఎన్ని రోజుల వరకు సాగుతూ ఉంటుంది?
ఎస్ రీనా, ఏదైతే మరి ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కూడా పూర్తిగా ప్రారంభమైంది. కొద్దిసేపటి క్రితమే ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. గుంటూరు నగరంలోనే ఏసీ కాలేజీలో ప్రారంభమైనటువంటి పరిస్థితి. ప్రస్తుతం పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే ఇప్పటికే అటు అభ్యర్థులు అదేవిధంగా కౌంటింగ్ ఏజెంట్లు కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడికి చేరుకున్నారు. ఏదైతే మరి రిటర్నింగ్ అధికారులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అన్ని నిబంధనల ప్రకారం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్స్ లో స్పష్టంగా చూసుకోవచ్చు. ఏదైతే కౌంటింగ్ ఎంట్రన్స్ లో మనం ఉన్నాం, పూర్తి స్థాయిలో ఎస్సీ కాలేజీలో జరుగుతున్నటువంటి కౌంటింగ్ ప్రారంభం. ప్రస్తుతం మనతో బయటికి వస్తున్నటువంటి ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, కౌంటింగ్ ఎలా ప్రారంభమైంది? మొన్న కూడా ఎన్నికల సమయంలో కూడా కూటమి ప్రభుత్వం పైన ఘాటైన వ్యాఖ్యలు చేశారు, ఎలా చూడాలి?
కౌంటింగ్ చాలా పెద్ద ప్రాసెస్ ఇది. ప్రస్తుతం కట్టలు కడుతున్నారు. ఈ ప్రాసెస్ బహుశా నేను ఆ నాలుగింటి దాకా పడుద్ది. అది అయ్యాక వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్స్ వాళ్ళు వేరు చేయాలి. అది బహుశా అర్ధరాత్రి దాకా పడుద్ది అనుకుంటా. అసలు లెక్కింపు రేపు ఉదయం కానీ స్టార్ట్ కాదు. ఎందుకంటే మనం
ఏంటి సార్ గెలుపు అవకాశాల మీద ఏంటి, ఎలా ఎలాంటి ధీమా వ్యక్తం చేస్తారు
ఖచ్చితంగా వాళ్ళు ఎన్నో ప్రలోభాలు చేశారు, అధికార పక్షం ఎన్నో రకాలైనటువంటి అరాచకాలు చేశారు. అటన్నిటిని అధిగమించి ఖచ్చితంగా నేను గెలవడానికి అవకాశం.
సార్? అంటే కేవలం పీడిఎఫ్ అభ్యర్థిగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం మంత్రులు ఎమ్మెల్యేలు తీవ్ర స్థాయి ప్రయత్నం చేశారు, ప్రచారం చేశారు. సాగినటువంటి నేపథ్యంలో ఎలాంటి అంటే అంచనా మీద ఎలాంటి ఆలోచన?
అంటే వాళ్ళు ప్రలోభాలు చేసిన నాకు ప్రజల మీద నమ్మకం ఉంది. ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, నిరుద్యోగులు ఈ ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకతగా ఉన్నారు. చెప్పిన ఒక్క పని కూడా చేయలేదు chandrababu నాయుడు. వీటన్నిటి డిఎస్సి వేస్తాన్నాడు, ఫస్ట్ సంతకం పెట్టాడు, ఇంతవరకు నోటిఫికేషన్ లేదు, అది వస్తుందో రాదో కూడా తెలియదు. గ్రూప్ టూ ఉద్యోగులు మోసం చేశాడు chandrababu నాయుడు. కాబట్టి ఇవన్నీ వాళ్ళు గమనిస్తున్నారు. గమనించారు కాబట్టి ఈ వాళ్ళంతా కూడా నాకు ఓట్ చేశారని భావిస్తున్నాను. ఖచ్చితంగా నేను గెలుస్తాను, ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరిస్తాను.
రాబోయే రోజుల్లో గెలిచిన తర్వాత ఎలాంటి పరిణామాలు, అంటే కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అందుబాటులో ఉన్నటువంటి నేపథ్యంలో సో మరి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి అవకాశం ఉంది, ప్రజా సమస్యల మీద ఎలా పోరాడబోతారు?
నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఎప్పుడూ ప్రతిపక్షమే.
కాదు, మేము నిర్మాణాత్మక ప్రతిపక్షం, అడ్డగోలు విమర్శలు చేయం. ఐదుగురు ముఖ్యమంత్రులను చూశాను నేను. ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా వాళ్ళు ప్రజలకు మంచి చేస్తే మేము ఆమోదిస్తాం. కానీ అదే సమయంలో ప్రజల సమస్యల మీద ఉద్యమాలు చేస్తాం, అరెస్టులు అవుతాం, ప్రజా ప్రజా ఉద్యమాలకు మద్దతు ఇస్తాం. ఈ ప్రభుత్వం పట్ల ఈ ప్రభుత్వానికి ప్రజలు ఆమోదం ఇచ్చారు. ఐదేళ్లకి పని చేయమన్నారు. వాళ్ళు చేసే పనులు ప్రజలకు అనుగుణంగా చేస్తే బలపరుస్తాం. కానీ అదే సమయంలో ప్రజా వ్యతిరేక చర్యలు చేస్తే మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి లక్ష్మణరావు ఏదైతే మరి పీడిఎఫ్ అభ్యర్థిగా పోటీ చేశారు, దాదాపు సిక్స్టీ నైన్ పర్సెంట్ ప్రకారం పోలైనటువంటి ఆ ఓటింగ్ శాతం కూడా పూర్తి స్థాయిలో కూడా మరి అటు కూటమి సర్కారు తీవ్రంగా ప్రలోభాలకు గురి చేసింది. ఏదైతే మరి ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని తీవ్రంగా అడ్డుకుంటాం, రానున్నటువంటి రోజుల్లో ఉద్యమానికి కూడా పూర్తి స్థాయిలో కూడా గళం విప్పుతామంటూ కూడా ఎమ్మెల్సీ లక్ష్మణ్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా ఆలపాటి రాజా మధ్య లక్ష్మణ్ మధ్య కొంత పోటీ కొనసాగేటువంటి అవకాశం ఉంది. మూడు దశలే మూడు దశలుగా కూడా జరిగేటువంటి అవకాశం, మూడు బ్యాచ్లుగా అటు ఎమ్మెల్సీ కౌంటింగ్ అధికారులు సిద్ధం చేశారు. పూర్తి స్థాయిలో కూడా మరి ఎమ్మెల్సీ కౌంటింగ్ ఎన్నికలకు సంబంధించి కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా సాయంత్రం లోపు కూడా ఒక అంచనా వచ్చేటువంటి అవకాశం. ఎందుకంటే ఆ అభ్యర్థులకు సంబంధించి ఆ పోస్టల్ బ్యాలెట్ తర్వాత కొంత లేట్ సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. దాదాపు రెండు రోజుల పాటు పట్టేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా రానున్న ఏదైతే మరి ఆలపాటి రాజా అదేవిధంగా ఎమ్మెల్సీ లక్ష్మణరావు మధ్య పోటీ కొనసాగేటువంటి అవకాశం ఉంది. అయితే పూర్తిగా ఎవరు గెలుస్తామంటూ ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఏసీ కాలేజీలో జరుగుతున్నటువంటి ఆ కౌంటింగ్ ప్రక్రియ కూడా పూర్తి స్థాయిలో కూడా అన్ని విధాలా కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆలపాటి రాజా కూడా ముందుకు ఏదైతే మరి కౌంటింగ్ లోపలికి వెళ్ళారు, ఏదైతే ఆ కౌంటింగ్ ప్రక్రియను కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. అయితే కూటమి సర్కారు అటు మాజీ మంత్రులు కానీ మంత్రులు కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులు తీవ్రంగా కూడా ప్రయత్నం చేశారు ఆలపాటి రాజాని గెలిపించేందుకు కూడా. ఆయన మాజీ మంత్రిగా ఉన్న రెండు సార్లు ఎమ్మెల్యే చేసినటువంటి నేపథ్యంలో కూడా మరి ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావు కూడా తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కంటే ఖచ్చితంగా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండాల్సినటువంటి నేతలు ఈ రోజు రాజకీయ నాయకులు పూర్తిగా కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్ని అపహాస్యం చేస్తున్నారంటూ కూడా ఆయన మండిపడుతున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా గుంటూరు నగరంలో ఎస్సీ కాలేజీలో ఎన్నికల ఏదైతే MLC ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది.
Right
తాజా పరిస్థితి Reena.
right Ramesh, thank you.